ఏంటి సినిమా థియేటర్ నుంచి ఎలానే వచ్చేసాను అనుకుంటున్నారా? కాదండి, నాకైతే కళ్ళ కొలుకు వచ్చింది. అదే మెడ్రాస్ ఐ అంటారు కదా, సో అది అన్నమాట. సో ఇది వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఇది ఫస్ట్ టూ డేస్ తర్వాత ఇలా అయిందనమాట. కొంచెం రెడ్గా ఉన్నింది ఫస్ట్ టూ డేస్ ముందు. తర్వాత రాను రాను ఎక్కువ రెడ్ అయిపోయి ఇచ్చింగు, చాలా నొప్పి పెట్టేది. అంటే లోపల ఏదో గుచ్చుకున్నట్టు ఉంటుందన్నమాట. అండ్ సో బాగా స్వెల్లింగ్ అయిపోయింది. కన్నంతా పైనంతా బాగా ఇదైపోయిందనమాట. అంటే ఒక కన్ను చిన్నది, ఒక కన్ను పెద్దది అలా అయిపోయింది. ఇది యాక్చువల్గా మా అబ్బాయికి వచ్చిందనమాట. వాడి నుంచి నాకు వచ్చింది, వీడికి మా నైబర్స్ నుంచి వచ్చింది. సో అలా అలా స్ప్రెడ్ అవుతూ ఉందనమాట. ఇంకా ఒక కన్నుకు వచ్చింది కదా, నెక్స్ట్ ఇంకొక కన్నుకు కూడా డెఫినెట్గా వస్తుందంట, వచ్చిన తర్వాత తగ్గుతుందంట. సో నాకైతే ఆ ఒక్క కన్నుకే తట్టుకోలేకపోయాను. మా అబ్బాయికి అయితే పూర్తిగా తగ్గిపోయింది, కానీ నాకైతే ఇంకా అసలు తగ్గలేదు. అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను. సో తగ్గిపోవాలని అయితే కోరుకుంటున్నాను త్వరగా. అండ్ అద్దాలు కూడా సినిమా థియేటర్స్లో ఇస్తారు కదా త్రీ డీ మూవీస్లో, సో అద్దాలు అనమాట. సో ఇంకా పక్కన వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి అలా బ్లాక్ స్పెట్స్ అలా పెట్టుకున్నాను అనమాట.